Hundred percent guarantee ఇస్తాను, ఇలా ఒక్కసారి FRIED CHICKEN చేసుకుంటే బయట ఇంకోసారి FRIED CHICKEN తినాలని మీకు అనిపించదు. దీనికి కావాల్సినవి ఓన్లీ ఫోర్ ఐటమ్సే. ఏంటో చెప్తాను. పిజ్జా లేదా pasta mix, peri peri mix, కారం, సాల్ట్, అంతే. మీకు అజినోమోటో అలవాటు ఉంది అంటే అజినోమోటో కూడా ఒక పించ్ చేసుకోవచ్చు. మిక్స్డ్ హెర్బ్స్ కావాలన్నా వేసుకోవచ్చు, ఇంకా ఫ్లేవర్ ఇంకా ఎక్కువ ఉంటుంది. చికెన్ పాప్కార్న్కి బోన్లెస్ మీట్ తీసుకోండి. బోన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు బోన్స్తో కూడా చేయొచ్చు, కానీ బోన్లెస్ ప్రిఫర్ చేయండి. ఎస్పెషలీ లెగ్ బోన్లెస్ తీసుకోండి, అదైతే ఇంకా జ్యూసీగా ఉంటుంది. ఖచ్చితంగా రెండు నుంచి మూడు గంటల వరకు ఆ చక్కగా మ్యారినేట్ చేయండి. కుదిరితే నైట్ మ్యారినేట్ చేసి మార్నింగ్ చేసుకోండి, లేదంటే మార్నింగ్ మ్యారినేట్ చేసి ఈవినింగ్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ఫుల్గా. చూడండి, ఇట్లా wings లేదా లెగ్ పీసెస్ తీసుకుంటే మట్టుకి ఒక్కొక్క వింగ్ని ఒక్కొక్క లెగ్ని చక్కగా మసాజ్ చేసి మసాలా మొత్తం లోపలికి పట్టే వరకు చక్కగా కలుపుకోండి. మాకు ఇక్కడ స్కిన్లెస్ దొరికింది, మీకు స్కిన్తో దొరికితే కూడా ట్రై చేయండి, ఏం ప్రాబ్లం లేదు. మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇది మైదా. మైదాతోనే చేయాలి, వేరే గోధుమ పిండి కార్న్ఫ్లోర్తో చేస్తే అస్సలు బాగుండదు. మైదాతోనే చేయాలి ఇది మెయిన్గా. ఇందాక చికెన్ మ్యారినేట్ చేసాం కదా, సేమ్ అదే మసాలా ఇందులో కూడా వేయాలి. ఒక స్పూన్ piri piri, ఒక spoon pizza mix or pasta mix, ఒక స్పూన్ కారం, సాల్ట్ మట్టుకి టేస్ట్కి తగ్గట్టు వేయాలి. ఎక్కువ తక్కువ అయినప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. పిండిలో మీరు టేస్ట్ చూసినప్పుడు సాల్ట్ తగులుతూ ఉండాలి నాలుగుకి, మనకి ఆ సాల్ట్ తక్కువగా ఉండకూడదు. ఈ పిజ్జా మిక్స్ ఇంకా పెరి పెరిలో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది. సో దాని తగ్గట్టు మీరు ఒకసారి బాగా మిక్స్ చేసేసి టేస్ట్ చూసి తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మా దగ్గర పిజ్జా మిక్స్ piri piri లేదు అనుకున్న వాళ్ళు ఈ ఫ్లేవర్ దొరకదు, కానీ మీరు ట్రై చేయాలనుకుంటే సాల్ట్ ఇంకా ఫ్రెష్గా గ్రైండ్ చేసిన పెప్పర్ ఈ రెండు యాడ్ చేసి కొంచెం చిల్లీ పౌడర్ వేసి కూడా చేయొచ్చు. అది కూడా ఆల్మోస్ట్ Kfc లాగానే ఉంటుంది టేస్ట్, కానీ ఎక్స్ట్రా ఫ్లేవర్స్ దాంట్లో మీకు దొరకవు. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం మిక్స్ చేసిన మైదా పౌడర్ ఉంది కదా, దాన్ని కొంచెం ఇందులో వేసి మిక్స్ చేయాలి బాగా. దాంతోపాటు ఒక ఎగ్ వేయాలి. యూజువల్గా రెండు ఎగ్స్ వేయచ్చు, కానీ ఆయిల్ పాడైపోతుంది. నేను ఒక ఎగ్ వేస్తున్నాను, మీరు కూడా ఒక ఎగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ మట్టుకు మీరు ఒకటికి రెండు సార్లు చేసి నేర్చుకున్నారు అంటే ఇంకా బయటికి వెళ్ళి Kfc తినాల్సిన పనే లేదు. చక్కగా ఇంట్లోనే బడ్జెట్లో అయిపోతుంది Kfc చేసుకోవడం. చూసారు కదా, మ్యారినేట్ చేసిన చికెన్ ఫస్ట్ డ్రై పౌడర్లో వేసుకొని బాగా విదిలించి మనం ఇందాక చేసి పెట్టుకున్న వాటర్లో వేసి చక్కగా వాటర్ కొంచెం డ్రైన్ అయ్యాక తీసి మళ్ళీ అదే పిండిలో వేసి పౌడర్ని కోట్ చేసి చేత్తో బాగా ఒక్కసారి అలా నొక్కి వదిలేశారంటే చక్కగా కోట్ అయిపోతుంది దానికి పిండి మొత్తం. అంతే, చక్కగా బాగా పిండి మొత్తం పోయేలాగా వదిలించుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ చేసి పక్కన పెట్టుకొని fry చేసుకోవాలి. ఇది fry చేయడానికి మెయిన్గా మనకు కావాల్సింది న్యూట్రల్ ఆయిల్, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ తీసుకోండి. వేరే ఫ్లేవర్డ్ ఆయిల్స్ ఏమి తీసుకోకండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ దాంట్లో మట్టుకు fry చేయకండి. ఒకసారి ఆయిల్లో వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు కదపకూడదు అని ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఒక్కసారి అలా మూవ్ చేసేస్తే సరిపోతుంది. పది నిమిషాలు అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. చూసారా, చికెన్ ఈ కలర్లో ఆల్మోస్ట్ ఉడికిపోయింది నైంటీ పర్సెంట్. ఇంకొక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది, మన fried chicken రెడీ అయిపోతుంది. సో టూ మినిట్స్ వరకు వెయిట్ చేసి తీసేద్దాం. మనకి బయట దొరికే fried chicken ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తుంది టెక్స్చర్, టేస్ట్ అంతా. టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు కూడా. నెక్స్ట్ చికెన్ వేసేటప్పుడు ఆయిల్ని బాగా ఫిల్టర్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ ఏమి ఉండకుండా చూసుకోవాలి, లేదంటే మీకు మాడిన టేస్ట్ వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ Kfc చికెన్కి పైన కొంచెం piri piri యాడ్ చేసుకొని ketchup తో తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for watching. Bye bye.